హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఒక పౌడర్ చేయించబోతున్నాను ఐసైట్ కోసం, న్యాచురల్ రెమెడీ అన్నమాట. సో ఇది డైలీ వాటర్లో కానీ తేనెలో కానీ లేదంటే ఆవు నెయ్యిలో కానీ కలుపుకొని తీసుకున్నట్టయితే మనకి ఐసైట్ అనేది తగ్గిపోతుంది. సో దీన్ని తయారు చేసే విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈక్వల్ క్వాంటిటీలో బాదాం, బెల్లం, సోంపు, అదేవిధంగా డ్రై జింజర్ సొంటి ఉంటుంది కదా, అది ఒక 6 ఇంచెస్ అలా తీసుకోవాలి. అదేవిధంగా సేమ్ క్వాంటిటీలో మిరియాలు, మనం వంటల్లో యూజ్ చేస్తాం కదా నల్ల మిరియాలు, అవి తీసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఈ లోపల మనము సొంటిని ఇదే విధంగా ఫ్రై చేసుకోలేము కాబట్టి, మిక్సీ జార్లో కూడా ఆడించలేము కాబట్టి కొద్దిగా నల్లగొట్టుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ప్యాన్ వేడైంది. ఈ ప్యాన్లో మనం ముందుగా తీసుకున్న బాదాం అన్నీ కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో కొద్దిగా మనకి స్మెల్ వస్తుంది రోస్ట్ అయినప్పుడు. ఇవి మొత్తం రోస్ట్ అవ్వక ముందే దీనిలో మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. మొత్తం రోస్ట్ అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటే బాదం అనేది మాడిపోతుంది. కాబట్టి ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యి రోస్ట్ అయినట్టుగా మనకు కనిపించిన వెంటనే మిగతా వాటిని యాడ్ చేయాలి. అస్సలు మాడనివ్వద్దు, ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. బాదాంని అటు ఇటు కదుపుతూ కొద్దిగా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. సో దీనిలో ఇప్పుడు మనం ముందుగా సపరేట్ చేసి పెట్టుకున్నటువంటి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుని వేయించుకోవాలి. సో ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ మనం వాటర్లో కలిపి తీసుకోవచ్చు. సో సైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు 2 టైమ్స్ వాటర్లో కలిపి తీసుకోండి. అంత క్వాంటిటీలో మనం తాగలేము అనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ యాడ్ చేసుకొని మన సిరప్ లాగా చేసుకొని తాగేసేయాలన్నమాట. చిన్నపిల్లలకైతే తేనె కలిపి నాకిచ్చొచ్చు. 4-5 ఇయర్స్ పిల్లలకి అట్లా అనుకుంటే కొద్దిగా తక్కువ క్వాంటిటీలో ఇవ్వాలి. సో దీంట్లోనే మిరియాలు, నల్ల మిరియాలు తీసుకున్నాం కదా, వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనిలోనే డ్రై జింజర్ని కూడా యాడ్ చేసి రోస్ట్ చేసుకోవాలి. బాగా మాడనివ్వకుండా అడగంటకుండా అటు ఇటు కదుపుతూ రోస్ట్ చేసుకోవాలి. సో దీంట్లోనే ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ సోంపు. ఇవన్నీ బాగా డ్రై రోస్ట్ అయినాయి అనుకున్నప్పుడు వేయాలి, ఎందుకంటే సోంపు అనేది తొందరగా మాడిపోతుంది కాబట్టి. ఇప్పుడు సోంపు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్ని డ్రై రోస్ట్ అయితే మంచి స్మెల్ వస్తుంది. సో మరీ పత్తెం చేసినట్టుగా చేదుగా ఏముండదు. సో మనకు అంత అగ్లీగా ఏముండదు, టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే బెల్లం యాడ్ చేస్తాము, లేదంటే తేనె యాడ్ చేసుకొని తీసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇవన్నీ రోస్ట్ అవుతాయి కాబట్టి స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచి టేస్ట్ వస్తుంది పౌడర్కి. సో ఇవన్నీ కూడా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. సో ఇది విటమిన్ ఏ పుష్కలంగా ఉన్నటువంటి పౌడర్ అనమాట. సో ఇది తీసుకున్నట్టయితే సైట్ అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. I muscles కూడా బాగా స్ట్రెంగ్తెన్ అవుతాయి. సో నేను మా బాబుకి సైట్ ఉంది, సో దానికోసం న్యాచురల్ రెమెడీగా దీన్ని యూస్ చేస్తున్నాను. సో చూడాలి, 6 మంత్స్ తర్వాత టెస్ట్ చేయిస్తే సో సైట్ తగ్గిందా లేదా అని తెలుస్తుంది. ఒకవేళ సైట్ తగ్గినా తగ్గకపోయినా మనకి హెల్త్కి కూడా అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ వాడాము కాబట్టి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you, thanks for watching. Bye.